ఇళ్లు లేని పేదలను రోడ్డున పడేస్తే సహించేది లేదని FDC మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వానాకాలం దృష్ట్యా అధికారులు వెంటనే లబ్ధిదారులను ఎంపిక చేసి పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు న్యాయం జరిగే వరకు వారి వెన్నంటి ఉంటానని చెప్పారు.
Siddipet జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామంలో గత రెండు రోజుల క్రితం అనుమతులు లేకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్న పలువురిని అధికారులు ఖాళీ చేయించారు. ఈ విషయం తెలుసుకున్న FDC మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి వారిని పరామర్శించారు. ప్రభుత్వ అధికారులు సామాగ్రి బయట వేసి ఇళ్లకు సీలు వేసిన వైనాన్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద ప్రజల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన ఇళ్లలో తలదాచుకున్న వారిని రోడ్డున పడేయడం సరికాదన్నారు. గ్రామస్తులతో కలిసి వెంటనే క్షేత్రస్థాయిలో లబ్ధిదారులను ఎంపిక చేసి పునరావాసం కల్పించేలా చర్యలు తీసుకోవాలని గజ్వేల్ ఆర్డీఓ, కొండపాక ఎంఆర్ఓలను కోరారు. ప్రజలకు పునరావాసం కల్పించకుండా అధికారులు జాప్యం చేస్తే ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసనకు దిగుతామని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు సమితి మండల మాజీ కోఆర్డినేటర్ రేగల దుర్గయ్య, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాజు పాల్గొన్నారు.
ఖమ్మంపల్లి గ్రామంలో దాదాపుగా అరవై ఇండ్లు నిర్మాణం చేసినాం. నలభై ఒక ఇండ్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పంతొమ్మిది ఇండ్లలో కూడా బెనిఫిషియర్స్ని కూడా ఇండ్లకు పంపించడం జరిగింది. ఆ రోజు హరీష్ రావు గారి ఆదేశాల మేరకి, కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ఇండ్లకు పంపించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వీళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వలేకపోయినాము. రెండుసార్లు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న పంతొమ్మిది ఇండ్లల్లో ఎలిజిబుల్ బెనిఫిషియర్స్ ఉన్నారు, దయచేసి కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని మరి ఎంఆర్ఓ గారిని పంపించేసి ఆ గ్రామంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల నాయకులను పిలవండి. పిలిచి ప్రతి ఇంటి దగ్గర పంచనామా చేసి ఆ బెనిఫిషియర్ కరెక్టా కదా నిర్ధారణ చేసుకున్న తర్వాతనే సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మేము ఇప్పుడు ఆర్డీఓ గారితో మాట్లాడినాం, ట్వంటీ ఫోర్ అవర్స్లో దీన్ని క్లియర్ చేయమని చెప్తున్నాం. ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. హరీష్ రావు గారు కూడా కలెక్టర్ గారు చెప్తామని చెప్ప చెప్పడం జరిగింది. దీన్ని వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు కనుక చేయకపోతే ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిది నాడు పదకొండు గంటలకి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు అక్కడే ఒక టెంట్ వేసుకొని మరి దీక్ష కూడా చేపట్టి వీళ్ళకి లబ్ధి చేకూరే వరకు మరి ఎంఆర్ఓ ఆఫీస్ని దిగ్బంధం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.